వేదిక మీదున్న అలాగే దాదాపు ఇరవై సంవత్సరాల చరిత్రని తిరగరాయబోతున్న నాకు కుడి చేతి వైపు ఎంపీ గారు ఉన్నారు నాకు ఎడం చేతి వైపు కాబోయే ఎమ్మెల్యే గారు ఉన్నారు ఇరవై సంవత్సరాల చరిత్రలో రాయచోటిలో తిరగరాయబోతున్నారు ఆ అవకాశం చంద్రబాబు నాయుడు గారు ఎవరికి ఇచ్చిన ఒకటే మాట ఒకటే మాట ఒకటే మాట రాయచోటి రమేష్ రెడ్డి రాయచోటి రమేష్ రెడ్డి రా అంటే రమేష్ రెడ్డి రాక పేరు గిస్తే రాయచోటి సరే నేను ఒక మూడు మీటింగ్లు మూడు కార్యక్రమాలు వదిలేసి ఈ కార్యక్రమానికి ఎందుకు వచ్చానంటే ఒక విషయం చెప్పడానికి వచ్చాను ఈ విషయం ఇప్పుడు రాయలసీమ మొత్తం మాట్లాడుకోవాలి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు మొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు డెబ్బై ఎనిమిది నుంచి ఇప్పటి వరకు వాళ్ళ కుటుంబం పదిసార్లు ఎన్నికలు చేసింది ఈ పదిసార్లు వయసు కుటుంబాన్ని ఆదరించి ఆశీర్వదించి వాళ్ళని ఎమ్మెల్యేలు చేసి వాళ్ళ ఎంపీలు చేసి వాళ్ళని ముఖ్యమంత్రులు చేసి ఈ రాయలసీమ వాళ్ళకి ఎంత ఇచ్చిందో మనందరం చూసాం ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే రాయలసీమ జగన్కి ఏమి ఇచ్చింది జగన్ రాయలసీమకు ఏమి ఇచ్చారు రాయలసీమ జగన్కి ఏమి ఇచ్చింది రాయలసీమ జగన్కి ఏమి ఇచ్చిందంటే వాళ్ళ తండ్రిని ఎమ్మెల్యేలు చేసింది తండ్రిని మంత్రి చేసింది వాళ్ళ తండ్రిని ఎంపీ చేసింది ఆయన తండ్రిని ముఖ్యమంత్రి చేసింది మళ్ళీ జగన్మోహన్ రెడ్డిని ఎంపీ చేసింది జగన్మోహన్ రెడ్డిని ఎమ్మెల్యే చేసింది జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసింది ఒక బాబాని ఎంపీ చేసింది ఎమ్మెల్సీ చేసింది మంత్రి చేసింది మరి ఇప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగు నుండి రెండు వేల పంతొమ్మిది వరకు రాయలసీమ యువతకు ఏం చెప్పాడు రాయలసీమ రైతులకు ఏం చెప్పాడు రాయలసీమ మహిళలకు ఏం చెప్పాడు ఇప్పుడు ఏం చేస్తున్నాడు పురోగలిస్తానన్నాడు ఏపీఎస్సీ ద్వారా రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఉన్నాయి వాటిని జాబ్ క్యాలెండర్ ద్వారా భర్తీ చేస్తానన్నాడు ప్రతి సంవత్సరం జనవరి ఒకటో తారీఖున జాబ్ క్యాలెండర్ ఇస్తానన్నాడు కానీ నాలుగేళ్లుగా ఇప్పుడు ఐదో సంవత్సరం వరుసగా సాక్షి క్యాలెండర్ ఇచ్చాడు జాబ్ క్యాలెండర్ ఇస్తానని చెప్పి సాక్షి క్యాలెండర్ ఇచ్చాడు ఇస్తానన్నది ఏంటి జాబ్ క్యాలెండర్ ఇచ్చింది ఏంటి సాక్షి క్యాలెండర్ ఆ సాక్షి క్యాలెండర్లో ఏముంటుంది ఆయన ఫోటో ఫుట్ట ఆవిడ ఫోటో ఉంటుంది ఇంతే కదా సాక్షి క్యాలెండర్ మీద వాళ్ళ నాన్న ఫోటో ఆయన ఫోటో ఆయన భార్య ఫోటో ఉంటుంది చెల్లి ఫోటో ఉంటుందా ఉంటుందా సరే ఇప్పుడు ప్రశ్న ఏంటంటే వైఎస్ కుటుంబానికి రాజకీయ భిక్ష పెట్టిన ఈ కడప జిల్లా గడ్డ మీద నిలబడి అడుగుతున్నారు జగన్మోహన్ రెడ్డి నాయనసింహ ద్రోహ కాదా జగన్మోహన్ రెడ్డి నాయనసింహ ద్రోహ రాయలసీమ దాహం గురించి రాయలసీమ తాకునీటి అవసరాల గురించి రాయలసీమ సాగునీటి అవసరాల గురించి మొట్టమొదట ఆలోచించిన నాయకుడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మరి నందమూరి తారక రామారావు గారు తెలుగు గంగతో ప్రారంభించి ఈ రాయలసీమని రతనాల సీమ తేయటానికి సస్యశ్యామలు తీయటానికి అనేక సాగునీటి పథకాలను ప్రారంభించి కొన్నిటిని పూర్తి చేసి ఆ తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు రాష్ట్రం విడిపోయినా ఐదు సంవత్సరాలు రాయలసీమ సాగునీటి సమస్యల పరిష్కారానికి తాగునీటి సమస్య పరిష్కారానికి కృషి చేసేదా లేదా చెప్పండి రాయలసీమ తాగునీటి అవసరాల గురించి రాయలసీమ సాగునీటి అవసరాల గురించి ఒక ఎన్టీ అమారోగా ప్రారంభిస్తే వాటిని కొనసాగించి కొన్నిటిని పూర్తి చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారు పోలవరం ప్రాజెక్టు పూర్తి అవడానికి సమయం పడుతుందని యుద్ధ ప్రాతిపదికన పట్టుసీమను పూర్తి చేసి ఆ పట్టుసీమ నుంచి పోలవరం కుడి కాలంలో గోదావరి నీళ్లను తీసుకొచ్చి కృష్ణాలో కలిపి పై శ్రీశైలం నుంచి పోతిరెడ్డి నది నీళ్ళని రాయలసీమకు తరలించి సంవత్సరాల పాటు రాయలసీమని ఒక హబ్ గా మార్చడానికి అపర భగీరథిగా పనిచేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ చెప్తున్నా ఉమ్మడి రాష్ట్రంలో తొమ్మిది సంవత్సరాలు మీరు ఈ రోజు రాయలసీమలో పూర్తయిన ప్రాజెక్టులు చూడండి నిర్మాణం వల్ల ప్రాజెక్టులు చూడండి వాటి వెనకాల ఉన్నది ఎన్టీ రామారావు గారు నారా చంద్రబాబు నాయుడు గారు మధ్యలో ఐదు సంవత్సరాలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన కూడా ప్రయత్నం చేశాడు కానీ రాయలసీమ రైతుల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాయలసీమ నిరుద్యోగుల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి ఒక్క ముక్కలో చెప్పాలి అంటే రాయలసీమ ద్రోహి రాయలసీమ ద్రోహి కడప ద్రోహి కడప ద్రోహి సరే రాయచోట వదిలేద్దాం రాజంపేట వదిలేద్దాం కడప వదిలేద్దాం పులివెందులకి ఏమైనా చేశాడా పులివెందులకి ఏమైనా చేశాడా చెప్పండి పులివెందులకి ఏమన్నా చేశాడా ఇక్కడ చూడండి తొమ్మిది సంవత్సరాలు ఉమ్మడి రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారు అన్నది కాసేపు వదిలేద్దాం గత ఐదు సంవత్సరాల అధికారంలో ఉన్నప్పుడు అనేక విద్యా సంస్థలు రాయలసీమలో పెట్టారు కదా ఐఐటి ఎక్కడొచ్చింది తిరుపతి సెంట్రల్ యూనివర్సిటీ ఎక్కడొచ్చింది అనంతపురం మీరు గమనించండి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అనేక ఉన్నత విద్యా సంస్థలు రాయలసీమలో వచ్చాయి అనేక పరిశ్రమలు రాయలసీమలో వచ్చాయి అనేక ప్రాజెక్టులు రాయలసీమలో వచ్చాయి ఉన్నత విద్యా సంస్థలకు తెచ్చిన చంద్రబాబు నాయుడు పరిశ్రమలకు తెచ్చిన చంద్రబాబు నాయుడిని ప్రాజెక్టు ఇచ్చిన చంద్రబాబు నాయుడు ఓడించిన ఈ రాయలసీమ జగన్మోహన్ రెడ్డిని ఓడించి జగన్మోహన్ రెడ్డికి రాజకీయ సమాధి చేయాలి చేయాలా కదా చేయాలా ఇప్పుడు చెప్పండి రాయలసీమ అభివృద్ధి కోసం పాటు చంద్రబాబు నాయుడు జగన్మోహన్ వచ్చిందరిశ్రమలకు వచ్చింది ఎవరు విద్యా సంస్థలు వచ్చింది ఎవరు రోడ్లు వచ్చింది గురించి అనేక విషయాలు సమాచారం సేకరించినప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే ఇక్కడ తెలుగుదేశం పార్టీకి బలమైన నాయకత్వం ఉంది అద్భుతమైన కార్యకర్తలు ఉన్నారు కానీ ఏదో లింక్ మిస్ అవుతుంది అద్భుతమైన కార్యకర్తలు ఉన్నారు రమేష్ రెడ్డి అన్న నాయకత్వం ఉంది అలాగే కోసం ప్రాణాలు ఇచ్చే కార్యకర్తలు ఉన్నారు ఆయన కోసం ఏ త్యాగానికైనా సిద్ధమై ఎన్నికల్లో పోరాటం చేసే వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు మరి ఏమవుతుంది ఎక్కడ పొరపాటు జరుగుతుంది ఇందాక తమ్ముడు నాగార్జున మాట్లాడుతూ గత రెండు దశాబ్దాలుగా రాయచోటలో తెలుగుదేశం పార్టీ విజయం సాధించలేకపోయింది దీన్ని ఈసారి మన తప్పును సరిదిద్దుకొని మరింత ఉత్సాహంతో రెండు దశాబ్దాల చరిత్రని తిరగరాయాలి అన్నాడు ఇది సాధ్యం ఎందుకు అంటే మీరు గమనించండి గత ఐదు సంవత్సరాలుగా ఇంకో రెండు మూడు నెలలు పోతే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్య సంవత్సరాలు గత ఐదు సంవత్సరాలుగా చంద్రబాబు నాయుడు గారు ఉన్న ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఐదు సంవత్సరాలు రాష్ట్రం పడిపోయినాక ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయో చూడండి ఎన్ని పెట్టుబడులు వచ్చినాయో చూడండి ఎన్ని పరిశ్రమలు వచ్చినాయో చూడండి ఎన్ని ప్రాజెక్టులు వచ్చినాయో చూడండి ఎన్ని విద్యా సంస్థలు వచ్చినాయో చూడండి ప్రజల జీవన ప్రమాణ స్థాయిని పెంచే పరిపాలన అందించిన చంద్రబాబు నాయుడు గారిని ఇంకొకసారి ముఖ్యమంత్రిగా చేసుకొని రాయచోటిలో మళ్ళీ ఇరవై ఏళ్ళ తర్వాత తెలుగుదేశం పార్టీ జెండా దగ్గర ఇక్కడ నుంచి మీరు గుర్తుపెట్టుకోండి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అమరావతి రాజధానిగా అన్ని ప్రాంతాల్లో సమగ్రంగా అభివృద్ధి చెందాలి అని మీరందరూ కోరుకుంటున్నారు ఇప్పుడు మీరందరూ ఒక విషయం చెప్తున్నా ముఖ్యమంత్రి కావాలి కావాలి ముఖ్యమంత్రి రమేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే కావాలి అని కూడా గమనించండి ఎమ్మెల్యేని గెలిస్తేనే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు ఈ మాట ఎంత ఎమ్మెల్యేలు రాష్ట్ర వ్యాప్తంగా మనందరి లక్ష్యం ఏంటి ముఖ్యమంత్రి కావాలి మరి చాలా ఎమ్మెల్యే కాబట్టి రాయచోటిలో గెలవాలి తెలవాలి రాయచోటి రాష్ట్రంలో గెలుపు రాయచోటి నుంచి ప్రారంభం కావాలి అదే విధంగా రాజంపేట పార్లమెంట్ రాజంపేట కి మిథున్ రెడ్డికి సంబంధం ఏంటండి ఆయన ఏం చేయవలసిపడతూ ఉన్నా పార్లమెంట్ సామాజికంగా కాబట్టి ఒక పక్క రాష్ట్రంలో ఒక పక్క రాష్ట్రంలో అలాగే ఇక్కడ స్థానికంగా ఒక ఎమ్మెల్యే ఉన్నాడు మొన్నటిదాకా గడిపోట శ్రీకాంత్ రెడ్డి అనేవాడు ఇప్పుడు పాపం శ్రీకాంత్ రెడ్డి అంటున్నారు ఇప్పుడు ఏమంటున్నారు అయ్యో పాపం శ్రీకాంత్ రెడ్డి అంటున్నాడు నాకు తెలిసి ఆయన కూడా బయటకు అక్కడికి వచ్చి బహిరంగంగా పెద్దగా మాట్లాడటం